Welcome to naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
రోజు ఆదివాసీ గిరిజన సంఘం అదేవిధంగా దారపర్తి పంచాయతీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మన గిరిజనులందరూ కూడా పోడు పట్టాలు ప్రధానంగా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా పైన రోడ్డు శాంక్షన్ అయింది, ఆ రోడ్డు త్వరగా ప్రారంభించాలని చెప్పేసి, అదేవిధంగా బొడ్డవర టు చిట్టంపాడుకి రహదారి సౌకర్యం 11 కోట్ల సుమారు దగ్గర శాంక్షన్ చేశారు. వెంటనే అది రూట్ మార్చి అందరికి అనుకూలంగా వచ్చేటట్లు చేయాలని చెప్పేసి, ప్రధానంగా జీడి పంటలు పండిస్తున్నారు, జీడి పంటల కొనుగోలు కేంద్రం జీసీ ద్వారా ఏర్పాటు చేయాలని చెప్పేసి, ఇలాగా అనేక సమస్యల మీద రావడం అయితే అందరం జరిగింది. ఇది నాయకులందరికీ తెలుసు, అయినా సరే మీనమేషాలు లెక్కెడుతూ పరిష్కారం చేసే దిశగా చూడట్లేదు. అందుకే ఇంతమంది గిరిజనులు రావడం జరిగింది. ఈ సమస్యలు పరిష్కారం చేస్తే సరే సరే, లేని ఎడల భవిష్యత్తులో మొత్తం గిరిజనులందరూ ఆఫీసులో కూర్చొని వంట వార్పు చేసుకొని సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ఎక్కడ ఉంటామని తెలుపుతూ అధికారులకి హెచ్చరిక తెలియజేస్తూ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకోవాలి. ఈ మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మా పంచాయతీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ గారు దీనిపైన వెంటనే దృష్టి పెట్టి పరిష్కారం చేసే దిశగా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ విన్నవిస్తున్నాం.
పంచాయతీలో ఒక రహదారి గురించి కూడా శాంక్షన్లు చేసి అది పెట్టి సర్వే ఒకసారి ఫస్ట్ 3 సార్లు సర్వే పెట్టించాం. పెట్టించిన తర్వాత మరి ఎస్టిమేట్ చేసి అది శాంక్షన్లు పంపించిన తర్వాత ఇప్పుడు మరి ఏదో మరి దేనివల్ల మరి ఎలక్షన్ మరి రాజకీయం వల్ల మరి దేనివల్ల జరుగుతుంది. అది ఇప్పుడు సర్వే మార్చడం వల్ల ఒక 2 గ్రామాలు అది తప్పవుతుంది రహదారి. అది తప్పడం వల్ల మరి అది చాలా ఇబ్బందిలో ఉన్నది. అది ఎన్నో ఇబ్బందుల నుంచి గాదిల్లో మరి కరకగండు గ్రామాలు మరి సెలగపాడు పాత ఊర్లో కొంతమంది ఉన్నారు. గాదిలో పిల్లలు అయితే దగ్గర ఒక సుమారు ఒక 30 మంది పిల్లలు. అది చాలా కొండ మీదకి ఒక 5-6 గడ్డలు ఒక దగ్గర కలిసి అక్కడ గాదిల్లో రేవులో వస్తుంది. అలాంటి గడ్డలు మరి వర్షాకాలంలో అయితే ఆ బడి పిల్లలు కూడా రావడానికి చాలా ఇబ్బంది. అక్కడ మనుషులు లేకపోతే ఆ పిల్లల పరిస్థితి ఏంటి?